Hi friends, welcome to Government Jobs FM. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అవసరమైన current affairs, quiz, general knowledge కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. February 1, 2019 current affairs. అంతర్జాతీయ చెస్ నుండి ఎవరు వైదొలిగారు? Options: Vladimir Kramnik, B Anand, C Harika, D ఏదీ కాదు. Answer A Vladimir Kramnik. అంతర్జాతీయ చెస్ ప్రపంచ మాజీ champion, Russia star player Vladimir Kramnik వీడ్కోలు పలికాడు. ఈయన 2000 సంవత్సరంలో గ్యారీ కాస్పరోవ్ను ఓడించి క్లాసికల్ విభాగంలో విశ్వ విజేతగా అవతరించి రెండుసార్లు ప్రపంచ టైటిల్ను గెలిచాడు. 1996వ సంవత్సరంలో నెంబర్ 1 ర్యాంక్ను సొంతం చేసుకున్నాడు. స్వదేశీ దర్శన్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Options: A Sikkim, B Manipur, C Nagaland, D Tripura. Answer A Sikkim. Swadeshi Darshan ప్రాజెక్ట్ను సిక్కిం ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ రాష్ట్రంలో పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ను ప్రారంభించారు. పర్యాటకులకు వసతులతో కూడిన సదుపాయాలను కల్పించడం ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. వరల్డ్ స్టీల్ అసోసియేషన్ సర్వే ప్రకారం ఉక్కు ఉత్పత్తిలో ఏ దేశానికి మొదటి స్థానం వచ్చింది? Options: A Japan, B China, C Bharat, D America. Answer B China. World Steel Association survey ప్రకారం ఉక్కు ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉంది. భారత్కు రెండవ స్థానం, జపాన్ మూడవ స్థానంలో, అమెరికా నాలుగవ స్థానంలో ఉంది. భారత్ 2017వ సంవత్సరంలో మూడో స్థానంలో ఉండగా 2018వ సంవత్సరం రెండవ స్థానానికి వచ్చింది. లోక్పాల్ అన్వేషణ కమిటీ చైర్మన్ ఎవరు? Options: A Renu Desai, B Kamala Desai, C Ranjan Prakash Desai, D Vidya Desai. Answer C Ranjan Prakash Desai. Lokpal chairman సభ్యులను ఎన్నుకునే ఎలక్షన్ కమిటీకి పేర్లు ప్రతిపాదించేందుకు ఏర్పాటైన లోక్పాల్ సెర్చ్ కమిటీ ఢిల్లీలో తొలిసారి సమావేశమైంది. మాజీ సుప్రీంకోర్టు జడ్జ్ రంజన్ ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో 8 మంది సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని లోకయుక్త పరిధిలోకి తీసుకువచ్చారు? Options: A Uttar Pradesh, B Bihar, C Maharashtra, D Tripura. Answer C Maharashtra. Maharashtra ముఖ్యమంత్రి, మంత్రులు, విపక్ష నేతలను లోకయుక్త పరిధిలోకి తేవాలని ఆ రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర గౌడ్ ఫడ్నవీస్ అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కేబుల్ ఆధారిత అటల్ సేతును ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Options: A Gujarat, B Orissa, C Goa, D Maharashtra. Answer C Goa. Cable ఆధారిత అటల్ సేతు కేంద్రాన్ని గోవాలో ప్రారంభించారు. దీని పొడవు 5.1 కిలోమీటర్స్. దీనిని కేంద్ర రవాణా శాఖ మంత్రి ప్రారంభించారు. రాజేంద్ర సింగ్కు ఏ పురస్కారం లభించింది? Options: A Waterman of India, B Waterman of Telangana, C legend award, D ఏది కాదు. Answer A Waterman of India. Asia వ్యాపారవేత్త అవార్డు ఎవరికి లభించింది? Options: A Dhirubhai, B Sairam, C Dheeraj, D Madan Maurya. Answer A Dhirubhai. HIL Limited managing director and CEO Dhirubhai Chaudhary most promising business leader in Asia award లభించింది. హాంకాంగ్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ఈ అవార్డు అందుకున్నారు. కియో పరిశ్రమ ఏపీలో ఏ జిల్లాలో ఉంది? Options: A Guntur, B Chittoor, C Anantapuram, D Prakasam. Answer C Anantapuram. రాష్ట్ర ప్రభుత్వం కియోలో 2017 సంవత్సరం ఒప్పందం కుదుర్చుకుంది. దీనిని ఏపీలో అనంతపురం జిల్లాలో ఎర్రమంచి వద్ద ప్రారంభించారు. జాతీయ గణాంకాల సంఘం నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ నుంచి ఏ సభ్యులు రాజీనామా చేశారు? Options: A PC Mohanan, B JV Meenakshi, C ANB, D ఏది కాదు. Answer C. జాతీయ గణాంకాల సంఘం సభ్యులు పిసి మోహనన్, జేవి మీనాక్షి ఇద్దరు రాజీనామా చేశారు. సిఎస్ఓను 1951వ సంవత్సరం స్థాపించారు. So friends, today current affairs గురించి చూశారు కదా. మరిన్ని latest current affairs, GK questions, quiz కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకుని యాడ్ మీ అని మొబైల్కి మెసేజ్ చేసి మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని మొబైల్ ద్వారా పొందగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.